అవయ్య ముఖం చూసుకున్నది బిడ్డో శివలీల.
అన్నదల్లేలు ఇద్దరమ్మా అవునా పిల్లలే. అన్న నిన్న పిల్ల బడికి పోతాండు. మరి అన్నం తిన్న పిల్లలు వారి స్కూల్ పోతాళ్ళు వస్తాను. ఇక వాళ్ళ కథ అక్కడ ఉండని. ఎవరయ్యా దక్షిణాది కారణం ఏలేదు ఏడు అన్నదమ్ముల ధర్మరాజుల పంచాయతీ పడితే రాజకరాజు రాజు చక్రవర్తులు గాంభీర వందలు ఎంతో మంది వచ్చింది. పంచాయతీ చెప్పినట్టే కుదరలేదట. అల్లు కన్వర్షాలు అయ్యా సిలికపోతే నగరంలో కొత్త రాజ్యం వెళ్తారు వాళ్ళు. ఏమంటావు అంటే వాళ్ళు కొత్త రాజ్యం వెళ్తారు వాళ్ళు. ఇక్కడ రప్పించుకుంటే వాళ్ళు మనకు పంచాయతీ చెప్పి పోతారు. అరే నువ్వు నాకు చిన్నోనివి, వాడు ఎందుకంటే నడిపోడు, వీడో మన రెండో వాడు, మూడో వాడు, నేను పెద్దోని.
నువ్వు బద్దోని, నువ్వు పెద్దోని అంటానా?
మరి రైల్వే కరాయాలని ఉత్తరము నేడు ఎదనే ఉత్తరము నేడు ఎదను పట్టుకోరా. రవ రవ సీతారామ రవ రవ సీతారామ.
సిలకపోయిన చేరిందమ్మా. ఆ సిలకపోయిన చేరినప్పుడు ఈ ఉత్తరాఖండ్ బాలవతిరాజు మాత్రం అనగా సీతవాడు చూసినప్పుడు ఇక్కడ క్వశ్చన్ ఒక సంతోషం అందే మాకు ప్రయాణం అనగా దక్షిణాది కాండ మీద దాన్ని ధర్మరాజులమై ఏడు రుణముల మా తవ్వడ్డది. అయ్యా ఈ ఉత్తరం పుట్టిన వెంటనే వచ్చి మా పంచాయతీ ఎంపిపోగలరయ్యా బాలవతి రాజా సూర్యవతి రాజు అన్నారట. హరే తమ్ముడే సూర్యవతి రాజా, ఇంటికాడ ఉండి చెల్లెని తమ్ముడు చదువుకో, నేను పచ్చి మరి పంచాయతీ పోయి పంచాయతీ తవ్వు తెంపి వస్తానన్నాడే. అన్నా ఓ ఊరు దూరం ఓ ఊరు సుంకరి, ఎంతైనా పరాయరాజ్యం పోతాను,
మీరు చూడరా చల్లగా తొలగి మధ్య కోర్టు వేసుకున్నారు కానీ
పరాయరాజ్యం పోతాను, ఎంతైనా పది మంది నీ మాట దారిపోతే నేను దొరవచ్చు, నా మాట దారిపోయి నువ్వు దొరవచ్చు, ఇద్దరం పోదామన్నాడట తమ్ముడు సూర్యవతిరాజు.
అయ్యయ్యో అరే
ఇంతో అంతో తమ్ముడు చెల్లి ఏడేళ్ళ పిల్లగాళ్ళు అయ్యారు. ఆడి వాళ్ళు అన్నం వేయకుండా కానీ వండుకుండా బట్టి వండుకుండా కానీ అన్నం వేసుకొని తినే పిల్లగాళ్ళు అయ్యారు. చెల్లె తమ్ముని ఆడి వాళ్ళ చేతులు పెట్టి ఇద్దరం పోదామన్నప్పుడు నీవే తమ్ముడా ఇక ఇంటికి పోదామని అన్నదమ్ములు బయలుదేరి.
భవనాల తోటిలో పార్వతి సూర్యవతి అరే పంచాయతీ పోదామని ఇంటికి వస్తంటే ముందు మూడు అడుగులే ఎంగనే మళ్ళీ మిక్కిలైతుంది తెలుసుకొని అన్నదమ్ములు అయిపోయిందమ్మా. సీతారామల చేరున్న మాయమ్మ చల్ అమ్మ దేవుడో ఇద్దరన్నదమ్ములైనా మాయమ్మ వాడ మేడాలు వెళ్ళలే వాడ మేడాలు వెళ్ళినా మాయమ్మ వాడి మేడాలు వెళ్ళినా.
మెల్లగా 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 పోరే మెల్లగా.
పరక పరక మిద్దెలమ్మ ఓయమ్మ బంగారు భవనాలు భవనాల ముందు పేరు పెట్టి భార్య మాయమ్మ ప్రేమతో తారేమో బామ పూలవతి
చెల్లాయి చెల్లాయి
అక్కాయి పొక్కాయి
పోతు నీకు అక్క వెళ్తే పొక్క వెళ్తుంది నీకు.
ఓరి దెబ్బలు పడతావు
బాబు పిల్ల తీసి పెడితే మాట.
అయితే నీకు
చెల్లకాయ
అక్క
అక్కకాయి అక్కకాయి
చెల్లకాయ
మధ్యలో వంకాయ.
మధ్యలో మాడకాయ చెల్లె.
అక్క.
ఓ మొగలు అడవోది డత్తరు అడవోది డత్తరు, నమ్మరంటే నమ్మరు.
నమ్మనంటే నమ్మరు. ఆ మీరెంత దొంగలు
నీ తాడదేంప ఓ విద్య వాడు దుకాణంలో పోతే నిక్కి నిక్కి సుత్తాడు విద్య.
మరి ఎందుకు నమ్మరావా? మీరు మంచిగా ఎవరికి
వాడు తాడదేంప వాడు అమ్మడి పోతాడా లేకపోతే కొడుగుడ్లో పోతాడు.
అది మంచిగా పెట్టుకొని రా ముందడికి.
ఓ ఓ ఓ రేదప్ప లంజముండ.
వస్తున్నా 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 వస్తున్నా.
ఓ ఓ లంజే దుకాణం
ఓ
అవి ఇసిరే ఫోటో కింద పడుతుంది ఆటో
లంజముండవు. ఆవురా చెల్లి ఆవురా. ఓ కోడిగుడ్లు కొనుక్కొచ్చుకుంటావు, అయితే ఉప్పు కప్పు కొనుక్కొచ్చుకుంటావు.
అరే సీకే ఊక ఇట్లా ఊగుతుంది వెనుక తోక.
అంబరి అలవాటు అయినా నీకు
ఓ విద్య మొన్న హాస్పిటల్ పోతే డాక్టర్ అమ్మ
ఆ తోక మంచిగా చుట్టుకో.
ఎటు ఎటు నువ్వు
అన్నది, హాస్పిటల్ డాక్టర్ అమ్మ అన్నది,
ఏమన్నది?
దగ్గర కదా
బిడ్డ పొద్దున్నాక పని చేయి కానీ చీకటికి వచ్చినాక పావుసేరు దాగా అమ్మరేసుకోమని.
దానికి సిగ్గులేదు నీకు, మానవు లేదు లంజే.
నన్నారే నన్నారే
అరే మళ్ళీ
తోకమ్మా
అది
నన్నారే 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 నన్నరు. ఇక పిల్ల పూలవాది బయలు ఆనాటి కోడళ్ళు ఆనాటి కోడళ్ళు అత్తలకు
కూరకు నీడలు కింద పడు.
మీకు మీ వదిన గారు మండిపోతుంది.
అత్తలకు భయపడి మంచాల మీది కంచాలందించనా, వాళ్ళు కంచాలందించను. ఈనాటి కోడళ్ళు అత్తల గుంజుకచ్చి దిమ్మర దమ్మర గుద్ది ఇంట సిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఏం చేస్తారమ్మా?
ఆనాటి మరదళ్ళు ఆ బావలు వత్తంటే బాధకు జరిగిల్లురా, వాళ్ళు బాధకు జరిగిల్లురా.
ఏం చేశారు?
ఈనాటి మరదళ్ళు బావలు వస్తంటే కురిసిలా కూసోని పేపర్ చూడవచ్చనా, వాళ్ళు సెల్లు చూడవచ్చనా.
ఏం చేస్తారమ్మా?
చెల్లె నాటికి నేటికి కాలం ఎంత మారేనో, అక్షర మొక్కరానోడు వాడ మెంబరాయన. చెల్లె బజారు తిరిగేటోడు బంగుళాలు కడతారే. అవ్వ పచ్చలకు వచ్చిన రోగం మనసులకు వస్తున్నది. అరే నన్నారే నన్నారే చెల్లె
అక్క
వాయ గిదేంట్రయ్యా ఎవరికి వచ్చింది?
లెటర్ వచ్చాది
నీకే లవ్ లెటర్ వచ్చింది.
నాకు ఇప్పుడు ఆ స్థాయిలో లావు వాడు వాడు
అత్తే పోతావా? అత్తే పోతావా అంటే
వాడు ఎస్టోడు ఎత్తేసి లవ్ లెటరు పెనా పెనానికి లవ్ లెటర్ వచ్చిందని పట్టుకొచ్చిస్తావురా. లవ్ లెటర్ వచ్చినా పట్టుకొస్తావురా.
లేదా మా దక్షిణాది ధర్మరాజు తవ్వబడదట పంచదెంపు రమ్మని మాకు లెటర్ పంపారు.
ఇది సమయం. ఇక వీడు నౌకరు వచ్చే వరకు ఆడిబిడ్డను మరిదిని పుట్టుకో అనిపిస్తాడు.
అదే పని
అయితే అదే పని ఉంటుంది ఇది.
వీడు పంచాయతీ పోయి వచ్చే వరకు ఆడిబిడ్డను మరిదిని పుట్టుకో అనిపిస్తే నా చెల్లెకి అర్ధ రాజ్యం, నాకు అర్ధ రాజ్యం.
నీ చెల్లెలు కుక్కలు గుంజపో.
ఏ నష్టాలు చెప్తారా మనకి సారు?
సంసారం చేస్తే నలుగురు మెచ్చాలే, నిన్నో ఇద్దరు గుంజాలే.
సంసారం చేస్తే నలుగురు మెచ్చాలి.
వాళ్ళ అక్కలేరా ఇద్దరు.
వాడు వాడు ఎదురు ఇద్దరు అద్దు ఒక్కడే దౌరవలే.
అబ్బో గట్టి కట్టినాడు.
అయితే
కానీ బామే
పంచాయతీ పోయే మొగోడు పెన పెనని పంచాయతీ పోతానని ఇంటికి వచ్చి చెప్పి పోతారా?
ఏగిలే ఏగిలెత్తే నాలుగాడ ఈపుని బదిలాడాలన్నట.
పోతాడయ్యా అన్న. ఏమని
ఈ పోయి నాలుగు మంది రాడాలి.
ఈ పోయి నాలుగే బదిలాడాలి, ఎందుకంటే నాలుగే నువ్వు అంటావు లోపల ఉంటావు, నా ఈపు మెదుగుతుంది. నువ్వు నువ్వు ఎవరి జోలి పోకే నాలుగని ఈపు పొద్దుగా లేవగానే నాలుగే బదులాడుకుంటుందట.
తోలి ఓకే. ఇప్పుడు నేనేమన్నానండి?
ఓ అన్ని పోతుంది
అన్నిలో పోతుంది ఇది సాని
Don't touch me
అంటే ఏమనుకోమన్నట
fellow.
అంటే ఏంటంటే
ఏమంటే ప్రార్థిస్తాను.
చలికాలం చలికాలం.
ఏమన్నట్టు మీ మీ ఆడలేదు, నువ్వు ఒక్కదే వచ్చావు.
ఐలమ్మ అడుగు.
అంటాంది ఆటో పంపుతారా అని అత్త, ఆటో పంపుతారా?
వాళ్ళ మమ్మీలు ఇద్దరు.
అమ్మా.
అయ్యలేని పిల్లగల్ల అది మన పెట్టి పిల్లలు కాదు. అవ్వలేని పిల్లలు బామ్మ,
పిల్లగా చూస్తానా?
అవ్వలేని పిల్లలు బామ్మో, అయ్యలేని పిల్లలు బామ్మ,
ఏ తినిపోతా
అల్లకన్నా పెట్టలేవా, అల్లకన్నా పెట్టలేవా, అవనంగా నువ్వు చదువుకోవే.
ఏంటి అదే
కూలే
నువ్వు చూస్తే ఆగు.
నీ చేతుల మీద గడుతున్నా పెట్టి ఆటో వస్తానులే.
ఆ గడ్డలు వస్తానులే, ఆ దాని మిండేస్తాడు.
చెప్పపోదు నాన్నయ్య, వాడన్నట్టే ఉంటే
ఏమని ఏమని చెప్తారు?
కూరగాయలు పోయి మన పైసలు ఖరాబ్ అవ్వాలి.
అయ్యో
ఆ పక్కే ఆ పక్కే మూడు మూడు నాకు మిండే చెప్తాడు.
కావచ్చు. ఎటు తిరగొడితే చెప్పకూడదాను
హరే హరే అదనే మాట మంచిగా ఉన్నాయి కానీ
అంటే గట్ట కొడతావా?
మూడు మూడు నాకు మిండే చెప్తాడు.
మంట మంటది చలికి.
హరే సామాన్య జనం ఆడేవాళ్ళ జల్ల పెట్టి గుర్రాల సోపల పెట్టిందే బంకుల గుర్రాల బయట అంకుల అడిగి పెట్టి అశ్వమే దొరికిలేరా ఓరి అయ్యరామో అయ్యరామో వైకుంఠ ఇద్దరు అన్నదమ్ములైన వాళ్ళ బయలు రామరామేడెళ్ళినారు రెండు మూడు దక్షిణాది ఖండమైన వాళ్ళు అన్నా ఏరినారే. దక్షిణాది ఖండం ఏరుకుంటలో దండి ధర్మరాజులు అన్నారు, అయ్యా బాలవజ్రాజ సూర్యవజ్రాజ మీరేనా అని దక్షిణాది ఖండం చేరుకుంటలకు తాల్చి పొద్దు పూకిందమ్మా. అయ్యా బాలవద్రాజ సూర్యవద్రాజ అర్రి అన్నం తిని పడుకో అంటే రేపు తెల్లవారు మాత్రం అనగా రక్తపండకాడి వెనక మా పంచాదు అన్నారట. ఏడు వందల కాబట్టి ఏర్లు పడతాను పూలకాడి పోయి పూలు పంచాలి అన్నారట.
అమ్మమ్మ మరి ఇద్దరు అన్నదమ్ములు పంచాయతీ వేయాల. అన్న శివసేన రాజు, చెల్లె శివసేన బడికి పోవాలి. ఇక వాళ్ళ కథ అక్కడ ఉందని. మలువిరాక పూలావతి మలువిరా చావంతి దేవి, మలువిరాక పూలావతి మలువిరా చావంతి దేవి, సెలరావే శామంతి దేవి.
అక్కడ వేరా పూలాతో ఎందుకంటే నన్ను పిలిచినావు
మొగలైతే పంచాయతీ వేయండి, మనకి ఇంట్లో వాళ్ళన్నారు.
పుల్లా.
పెద్దవాసి మాట కుల్లాంటి ఏంటిది అర్థలే పడుతున్నాం.
అయ్యో ఉన్నంత తినద్దు, ఇక పండుకోని సేపు పండుకోవచ్చు.
చెల్లె కడుపు నిండా తినోళ్ళంగా
అలే
మన ఆడి బిడ్డ మరిది బడికి వేయంలమ్మా.
పోనీ ఇవ్వలేరు.
మొగలైతే పంచాయతీ వేయండ్లు. చికెన్ సెంటర్ కాడికి పోయి అరకిలో చికెన్దే అరకిలో బియ్యం పెట్టి
ఏమిటి అన్నట్టు ఇది గట్ట కాదు.
అరకిలో చికెన్ అరకిలో బియ్యం పెట్టు లంచే.
నీ చెల్లెని కాదే ఒక అయితానా
నాకు తెలియదు కానీ లంచ్ అంటే ఇంగ్లీష్లో చెల్లి అని
నీ వార్త పాడను మా అక్కను
సిస్టరు అని
అంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ నా తెలుగు తెలుగులో అనాలే.
ఇంగ్లీష్లో
పొక్క
అరకిలో చికెన్.
ఒక ఐదు ఇట్లా అరకిలో చికెను అరకిలో బియ్యం పెడితే ఎవరికైతే మనం నలుగురు ఉంటే మా ఆడబిడ్డ ఉండే మా అరిది ఉండే నేను నీకే కాదు కదా అంటే డబ్బేడు తినదురా డబ్బేడు తినదురా తొమ్మిది రోజుల కానీ కొంచెం తినదురా అంటే.
అదే పాట అని చెల్లె ఆడిబిడ్డకు మరిది కన్నం బంద్.
అయ్యో పాపం మనం
ఆడిబిడ్డకు లంచే, ఆడిబిడ్డకు మరిదికి అన్నం బంద్. నీకు పావు కిలో చికెన్, నాకు పావు కిలో.
అట్ట కాదే పాపం వాళ్ళకి అవ్వలేదా అయ్యలేదా అవ్వనుకోలేరు అయ్యనుకోలేరు మనం లేకపోతే వాళ్ళకి ఎవరు పెడతారే. మొగోలు పోంగ బతలాడి మా చెల్లె పైలో మా తమ్ముడు పైలో అన్ని చేతిలో పెట్టి
వాడు బగ్గ బసి భద్రాయుడు. వాడు
నీకు అందుకే మోరుతాడు వాడు.
వాడు చెప్పిన మాట కాదు. వాళ్ళు వచ్చేవారు పొలాల పుట్టుకు అనిపించిన వరకు ఒక తల్లి కన్న బిడ్డలో ఒక్కత్త కూడా ఒక్కింట్లో పడ్డం ఇద్దరు యారాలను. వాళ్ళు అంజే ఆగులు అంజే నేను మైసూరు గుంజా
పత్తి ఉన్న అడవుల మీద మైసే
లేడు. వాడు ఎప్పుడో ఒడిసిండు చచ్చిపోయింది.
అందుకే అంటావు నాకు ఇవ్వలేకుండా.
చెల్లె ఇక వాళ్ళకి అన్నం లేదు సున్నం లేదు. ఏమన్నా కడుపుని తిని ఇంట్లో వండుకున్నాక వాళ్ళు వస్తారు. వచ్చినాక మా వదినమ్మ మాకు అన్నం పెట్టేవాళ్ళు వాళ్ళు అంటారు. చిప్ప చేతులు పెట్టి చెప్పుతాడు కొడితే విరక్తి పుట్టి బాయిలో శరణం పడి సత్తారు. ఇక వాళ్ళ పానం మొత్తం కోడి గుర్తులు పీడ వస్తే నీకు అందరాజు నాకు అందరాజు ఎట్టున్నారా?
ఓ తెల్లారుతాను నీ ఇంటికి పోతావు నా ఇంటికి పోతావు. కట్టగా ఆడబిడ్డ కన్నం పెట్టాలి, ఆడబిడ్డ బతకాలి, మరిది బతకాలి, పాపం తగ్గుతుంది మనకు.
నా మాట అనుకో వెళ్ళిపోయి వెళ్ళిపోయా జ్ఞాపకం ఉన్నదా? వెళ్ళిపోయా కూడా మంచిగా వెళ్ళిపోయా జ్ఞాపకం ఉన్నదా?
ఏంటి నా మూడు ఆడుకున్నా
లడ్డు.
అక్క నీది మునుపడలే బొక్కు బొక్కు అంటే
పన్నగా మన్నెల్లు మాయమ్మ పావు కిలో చికెన్ తిన్నది. కులవతి దేవి కడుపు నిండా తిన్నది.
కాలు దాపుగా అన్నది తొందరగా అంటుకోదమ్మా.
కాలు దాపతి కన్ను అంటుకోదవారి. కడుపు నిండా తిన్నారు మాయమ్మ, కడుపు నిండా తిన్నారు వదినలు.
బంగారు.
వాళ్ళు కంటి నిండా నిద్రపోతా ఉన్నారు.
అన్నయ్య లేని ఇద్దరైనా అవునా పిల్లలు, అన్నయ్య లేని ఇద్దరైనా అన్నయ్య శివసేన చెల్ల శివ నీలరా పిల్లలు,
ఓయ్.
అన్నయ్య శివసేన చెల్లెలే. అంతంత పొద్దుకి ఆగడ అల్లైంది, బొమ్మత పొద్దుకి పోయినానికి అల్లైంది, బడికియాలైదాన్ని చెల్లి అన్నలు పోవంగా మదినల చేతులు పెట్టి నా తమ్ముడు నా చెల్లె పైన అన్నారు. ఇంతవరకు మన మదినలు మనకు అన్నమని లేదు, స్థానానికి నీళ్ళు అంటలేరమ్మా.
ఏయ్.
అన్నయ్య లేరు ఇద్దరైనా అవునా పిల్లలే, అన్నయ్య లేరు ఇద్దరైనా వదినల్ల వేడిగజ్జల వదినలు ఉండే మాల ముందు గద్దడాలకు వదినల్ల కడుపు నిండా అన్నం తిన్నారు, కంటి నిద్రపోతానమ్మా. అమ్మా ఓ వదినే పూలవాతి,
అయ్యో బిడ్డ ఏంది నాన్న?
ఓ వదినే చాబంతి, బడికియాలమ్మ అన్నమల్లా పెట్టనా, బడికియాలమ్మ
ఆయనమ్మా
మా అన్నలు అన్నారే వదినే,
ఏమన్నారు బిడ్డ?
మా తమ్ముడు మా చెల్లె పైన నీ చేతిలో పెట్టిల్లమ్మా. మేము అవ్వలేని పిల్లలాము, అయ్యలేని వాళ్ళమా,
అన్నం ఎక్కడరా నీకు?
మేము అవ్వలేని పిల్లలాము.
పిల్లలామా
వదినే ఇప్పటికప్పటికన్నారమ్మా, గట్లుగా లంగ కానత్తే వదినే, గుట్టలుగా లంగ కానత్తే అన్నారమ్మా. వదినే కడుపులోని మంట వదినే, అది కానరాని మంటను వదినమ్మా, కడుపులోని మంట వదినే.
మంట వదిలే మంటమా మంటనమ్మా.
కొట్టిపడ్డేదన్నమైన అన్నం ఉంటే పెట్టుమా
అన్నమైనా అన్నం ఎక్కడ నీకు?
కొట్టిపడ్డేదన్నమైన
అన్నమైనా అన్నమైనా
మా అన్నయ్య చెప్పిన మాట వదిలే నువ్వు మాటలెట్లా మర్చివో వదినమ్మా.
మాట వదిలే
మా అన్నయ్య చెప్పిన మాట వదిలే
మాట వదిలే
వదినే. అందుకే అన్నారమ్మా వదిన దేది అన్నం అంటే లేతాకు డొప్ప అన్నారే అవ్వో.
గది గది
నువ్వు కొట్టినవని మా ఉండేపడికి అవ్వతోడు చెప్పుకుంటావా వదినే? నువ్వు కొడతంటే మా అయ్యి ఉండేపడికి మా అయ్య తోడు చెప్పుకుంటావా అమ్మా? కొట్టినా నీ దయే, తిట్టినా నీ దయే, పట్టడన్నం పెట్టుమా వదినమ్మా.
నీ దయే
కొట్టినా నీ దయే. మా వదినల్లో జాలి కలిగి అన్నం పెట్టాలంటే మనకి అన్నం అనవ చెల్లి
చెల్లె శివనీళ్ళు
చెల్లెలో శివరీరా ఇలా వదినల్లు కొట్టినని కానమ్మ రాజ్యం అన్నలున్నరే చెల్లె.
అరే
వదినల్లు కొడితే మన అవ్వ బలిగా ఉండేపటికి మన చిన్నవలో పెద్దవాళ్ళు ఉన్నా కానీ మా వదినల్లు కొట్టిల్లని మన చిన్నవాళ్ళ ఇళ్ళ పొండ పోదమా చెల్లెలో, పెద్దవాళ్ళ ఇళ్ళ పొంటి పోదుమా.
ఓ
ఆ వయ్యలేని పిల్లల వాళ్ళకు తుదికి మీద మామలు ఉండాలన్నారు.
అరే
మన తల్లికి తమ్ముళ్ళు లేరే చెల్లెలు, మనకు మేనమామలు లేరమ్మా.
అమ్మతోడ పుట్టిన
తమ పుట్టిన అన్నదమ్ములున్నా ఓ మామలారా, మీ మామ లేదు మా అయ్య లేదు, మీ మామ లేని పిల్లలే మామో అని వాళ్ళు కొట్టంగా తిట్టంగా వాళ్ళ పన్న పక్కన తెలిపి చెల్లెరా చిన్న పల్లెలు కలిగి వాళ్ళ ఇంటికాడ బతుకుదుమా.
మామలేదు చెల్లె
అయ్యో అయ్యయ్యోనే వదిననే
వదిలే
దాయి దాయి వదినరా
వదినగారా
కొట్టి పట్టేరన్ను అన్న ఉంటే పెట్టుమా కాదంటేనే వదినరా కాలు మేము గజుల గుళ్ళ నా చెల్లె అడవిల్లే అవ్వో, నా చెల్లె అడవిల్లే కాబట్టవ్వా. నేను మగబాయి కానీ ఆకలి కాదు కానీ నా చెల్లె ఆకలి కాదు అవ్వా. మీరు కొట్టి పట్టే
అన్నమా
ఉంటే కాదంటే
వనగా
కళ్ళు నేను
మొగ్గనా
సిలుబంది
నీ అవదాంపద సొత్తున్నారు, నీ ఐదాంపద సొత్తున్నారు, ఇదంతా నా
నీ అయ్యేదాం మంచిది అదిరా. ఇదంతా నా మిండేంది. నువ్వు అక్క అనుకుంటా, నేను ఇంకా రామ రామ కొడుతూ
కొట్టినా మంచిది కానీ నువ్వు అన్నం పెట్టు వదినా.
అన్న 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 అన్నం నా ఇంటి కొడుకు అన్నం ఎక్కడ మరి
వదినమ్మ వదినమ్మ మనం.
నీ సిక్కకొచ్చిన అంతే బిడ్డ ఇట్రా. ఆగండి. ఆడబిడ్డ అంటే దేవత.
వాయు వామ్మో.
ఆడబిడ్డను అరుచుకున్న సంవత్సరం అది ఏర్పాటు
ఓ బాగా అరుచుకుంటా.
కదా. దేవత కాదు ఆడబిడ్డ అయితే.
అంతే అంతే అవ్వా. ఉత్త పోడగా పో.
బిడ్డ ఆకలి అవుతుందా?
ఆ.
మానవులు అంటే అన్నం మీద పురుగులు.
ఆ.
అన్నం పెట్టిన పేరు నాకే బిడ్డ రావు. నా గుణం నా గుణం జరవత ఉంది
మా అన్న ఉండి బాగా వస్తున్నారు
ఆ.
నాయన కూడా నేను నీతిగల్లా పొల్లను.
నేను ఆ నీతి నీళ్ళ పాలు.
రాజే వీడు
ఇదిగో బిడ్డ,
ఆ.
కుక్కకు అన్నం వేసే చిప్ప,
అరే
షిప్ ఎందుకు వదినే?
పిల్లికి పాలు పోసే కడుముంత.
ఆ.
అది ఎందుకమ్మా?
మీ అన్న పెద్దన్న బాలాజీ ఒక్కడు సంవత్సరం చేస్తే ఆ అన్న బతకాలే, నా చెల్లె బతకాలే, నేను బతకాలే, నువ్వు బతకాలే, మీ చెల్లె బతకాలే.
ఆ ఉంచుకున్న బతకాలే.
ఉంచుకో. వాడెవరు నా పానం పడేది బిడ్డు.
ఆ పాలే పాలే జీతగాడు.
నీకు అలవాటు లేదు.
అబ్బో నాకు అదంటే ఎలర్జీ.
అది గజ్జలేసిందా?
నానే తప్పు విషయం. ఇదిగో బిడ్డ, చెల్లెని తీసుకుని ఊళ్ళో పోయి అడక్క తిను.
ఆ.
అడక్క తింటాను, అడక్క తిను.
ఏయ్.
నువ్వు ఇరవై ఒక్క అవని మింగినవురా, అయ్యని మింగినవే. ఏయ్ సిప్ప చేతిలో పెట్టినది చెప్పుతోటి కొట్టినది. కొడుకున్నాడు. సిప్ప చేతిలో పెట్టినది చెప్పుతోటి కొట్టినది. ఇక వాళ్ళు పోతారు, ఏదైనా బాయిలో పడతారు, శర పడతారు.
బాగా కొట్టుకోవాలి.
అక్క
ఊకే కొట్టుకుంటున్నావు.
ఓ
ఎప్పటి కొట్టుకోకు, బొక్కు బొక్కంటది రా. పెట్టుకోని రా తలుపు
ఏంటిది తలపెట్టిన మూడు కోరుకుంటుంది,
వాళ్ళు గంచేయి. ఆ మూడు ఎందుకే? మనం మూడు అవుతాం కాదే,
నాలుగుదే, ఒకటి నీకు మూడు గుర్తు నాకు.
నాలుగెందుకే?
అందుకే అడ్డ పడతా అలాగే నువ్వు.
ఓ నాకు ఒక్కరికి మన బొక్క మీకు లేదా బిడ్డ?
సిబ్బ రెడ్డి చెప్పుతోనే కొట్టి ఇళ్ళల్లో కొట్టిల్లే చెల్లెలా శివనీరా మన వదినల్ల కొట్టిలని
తాగులియా లంజడ చూస్తాను
పొలానికి దెబ్బ తాకింది
మనకి ఏదైనా విరక్తి పుట్టి ఏ బాయో తెరవంటే మన అన్నలు వచ్చినాక మన కొరకు ఎంత తీరుతారోనే చెల్లెలా. ఈ ఊళ్ళో మన అవ్వ ముఖం చూసిన వాళ్ళు లేరా, మన అయ్య ముఖం చూసిన వాళ్ళు లేరా? మన అవ్వ బతుకున్నప్పుడు ఎంతమంది దానం చేయలేదే చెల్లెలా.
చెల్లెలా
రాజులని చెల్లెని తీసుకొని ఊళ్ళో ఏరిని పిల్లగాడు శివసేన రాజునమ్మ. అన్నమే దే తల్లులారా, అన్నమే దే తల్లులారా, అన్నమన్నా అయ్యరా, అన్నమే దే తల్లులారా.
తాగిద్దాంరా.
వాడ వాడాల పొంటి వాడ వాడాల పొంటి అన్నయ్యల్లే ఇద్దరా, వాడ వాడాల పొంటి. ఏమా పైసలేవా? మనసున్నదా? ఓరి దానగర దాగ దానగర దాగ సూర్యముల్లే ఆగలే దానగర దాగ
ఏమంటా?
ఎన్నో దానాలు దానాలు ధర్మాలు కలుగునే,
మీ అక్క మీ అక్కలేసింది, మీ అక్కలే
ఎన్నో దానాలు చేసుకుంటే ఎన్నో పుణ్యాలు పుణ్యాలు పాపాలు తొలుగునా, ఎన్నో పుణ్యాలు చేసుకుంటే తల్లి ఎంత తల్లి ఎంత మాకు తల్లి ఎంత
మీ అక్కలేసింది, మీ అక్కేసింది.
బ్రహ్మరాతిన రాతలైనా ఓ ముక్కు పుల్లు ఎత్తింది. బ్రహ్మరాతిన బ్రహ్మరాతిన బౌద్ధంగా గీతలో అమ్మాయి అరే బ్రహ్మరాతిన రాతలైనా మూడు తలల బ్రహ్మ ముందు చూపు వెనక ఏమి రాత రాతివా బ్రహ్మ మూడు తలల బ్రహ్మదేవాయ్ మారతారా నీ మనసు నీ కలము వందలే ఏమి రాత రాతివా బ్రహ్మ మరదారాయంగోయ్ ఎల్ల రాతిన ఎల్ల.